అవును. ఒక కొన్ని ప్రణాళికలతో మేనిఫెస్టో రిలీజ్ అన్నారు.
అవును.
దాంట్లో ఏమేమి ఉండొచ్చు అన్న?
సో అందులో ఫస్ట్ ఏముంది అంటే ఆ విజిటింగ్ అనేది ఇప్పటి వరకు జరిగిందని నేను కూడా ఎప్పుడు వినలేదు.
అంటే ఇంతకుముందు జరగలేదంట. అంటే మీరు అనేది ఏంటంటే విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తారు.
చేస్తాం, అవగాహన ఉంది కాబట్టి మంచి ప్రయత్నం చేద్దామనేది మన ఉద్దేశం.
ఎందుకంటే దానిపైన అవగాహన ఉంది.
తర్వాత అలాగే ఇప్పుడు మనము ఈ గవర్నమెంట్ ఏవైతే ఉంటుందో గవర్నమెంట్ స్కూల్ కానీ హాస్పిటల్ కానీ పశు వైద్యశాల, తర్వాత ఉన్నత పాఠశాల, అవి చాలా శిథిలంలో ఉన్నాయి.
ఓకే. ఓకే.
కార్మికులకు నేను చాలా పదే పదే గ్రామ సభల్లో కూడా వాళ్ళు చెప్పడం జరిగింది.
అంటే గ్రామసభ అంటే మీరు గ్రామసభలో పాల్గొంటుంటారా? అంటే గ్రామం పైన నీకు పట్టున్నది. ఆడపిల్ల పుడితే 5,000 అంటున్నారన్న.
అవునాను,
అంటే ఊరు మొత్తమా? లేకుంటే ఇంకా దానికి ఏమైనా కండిషన్ ఉందా?
కండిషన్ ఏం లేదన్న ఇందులో. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సమాజంలో మహిళలు కూడా తక్కువ కాదు అనేది కాన్సెప్ట్ అందరికి వెళ్ళిపోయింది.
5,000 అనేది నీ సొంతంగా ఇస్తావా? లేకుంటే సర్పంచ్ నిధులో జీతమో ఉంటుంది, అందులోకి ఇస్తావా? ఎందుకంటే 5,000 ఇస్తా అంటే ఎవరు చనిపోయినా వస్తాడు అనే ఫీలింగ్ ఉంటుంది.
అవు అవునండి,
నిజమైన పేదవాళ్ళే అని మీరు చెప్పాల్సిన అవసరం ఉంటుంది.
అదే అంటున్నా. గుడి కట్టడానికి, బీరప్ప గుడి కూడా కట్టడానికి కావలసినటువంటి సహాయము నా వంతుగా నేను ఇస్తాను వాళ్ళకు ఆలోచన చెప్పా ఉన్నాను.
ఓకే.